Hello guys, welcome to our YouTube channel. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ప్రజెంట్ అయితే నేనైతే కోర్నిస్లో ఉన్నా అన్నట్టు. ఈ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తుంది అయితే నాకైతే చాలా నచ్చేసింది. ఎందుకనంటే దీని అపోజిట్ సైడ్లోనే హమ్మద్ ఎయిర్పోర్ట్ ఉంది అన్నట్టు. ఇక్కడ కనిపిస్తుంది కదా, నైట్ లైటింగ్ అయితే నాకైతే ఇది మొత్తం సముద్రం పక్కనే మొత్తం నైట్ లైటింగ్ అయితే చాలా అంటే చాలా బాగా చేసారు.
కనిపిస్తుందా? అన్ని పడవలు,
టోటల్ లైటింగ్ చూడొచ్చు.
అన్ని షిప్స్ ఆల్సో this
నాకు లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో కూడా మొత్తం సముద్రం ఉంటుంది. ఓన్లీ మూడు సైడ్ల సముద్రం ఉంటుంది, ఒక్క సైడే వే ఉంటుంది అన్నట్టు. ఆ వే సైడ్కి వెళ్ళాలన్నట్టు. నేను ఒక చిన్న దీవి లాంటి దాంట్లో ఉన్నట్టు ప్రజెంట్ కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే ఈ లైటింగ్ చూడొచ్చు, మనకు ఎంత బ్యూటిఫుల్ అంటే మనం బై వాక్ చేసేటప్పుడు కూడా ఈ సైడ్లో లైటింగ్ ఉన్నాయి చూడు, చిన్న చిన్న ఇలా రౌండ్ షేప్లో లైటింగ్ అన్నట్టు. ఇక్కడ మధ్యలో నుంచి వెళ్ళి వే ఉంటుంది, కార్లో ఇది కనిపిస్తుంది కదా. మొత్తం ఏంటంటే మన స్టెప్స్తో ఉంటుంది అన్నట్టు, స్టెప్స్ అంటున్నా. ఈ మళ్ళీ ఇక్కడ కనిపించేదంతా లైటింగ్, ఓన్లీ మనుషులు నడవడికి అంతే. అక్కడ ఉన్నాయన్నీ ఇంటర్లాక్లతో కార్లది లైనింగ్ ఉంటుంది. ఇక్కడ చిన్న పాప చూడు ఆడుకుంటూ మెల్ల నడుచుకుంటూ వెళ్తుంది, చాలా క్యూట్గా ఉంది. నైట్ వేర్ కదా. అక్కడ corniche అందాలు చూడొచ్చు, కనిపిస్తుంది కదా అక్కడ అంతా ఎంత చాలా బాగుందో. నాకైతే ఈ ప్లేస్కి వచ్చినా కాబట్టి చాలా అంటే చాలా ఇట్లా మంచిగా అనిపించింది. ఎందుకంటే నేను వెళ్ళింది ఒక్కసారి కావచ్చు, కానీ ఎంత అద్భుతంగానంటే అక్కడ మొత్తం లంబోర్గిని, ఫెరారీస్ అన్ని వెహికల్స్ వచ్చినాయి అన్నట్టు. అక్కడ ఇక్కడ ఆ బ్యాక్ సైడ్లో ఉన్నాయి, ఆ పార్కింగ్ ఉంటుంది అన్నట్టు. ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, పార్కింగ్లో ఉన్నాయి మొత్తము. మంచి మంచి కార్స్ చూసిన ఆ రోజు అయితే నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. లైటింగ్ కనిపిస్తుంది కదా, చందమామ చుక్కలు చాలా. అక్కడైతే ఫ్లైట్ వెళ్తుంది కనిపిస్తుంది కదా, నేను జూమ్ చేసి క్యాప్చర్ చేసిన అన్నట్టు. ఎంత నచ్చిందనంటే నాకైతే ఈ ఖతార్ అందాల్ని మీకు చెప్పలేకపోతున్నాను, అంతా చాలా నచ్చింది. Please subscribe.
మంజిలు కొట్ట పుట్టితా.
అన్నీ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవన్నీ లైట్స్ ఉన్నాయి ఇక్కడ. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడనే కొంచెం ముందరనే ఎయిర్పోర్ట్ కూడా ఉంటుంది. అంతా corniche అంటారు దీన్ని. ఇక్కడ కొంచెం అట్లా ఇగో పింక్ కలర్ లైటింగ్స్ అన్నీ అవన్నీ. ఇక్కడ కొంచెం ముందటికి వెళ్తే అక్కడ సైడ్ అది corniche, ఇది ఎయిర్పోర్ట్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ కొంచెం ముందర అటు సైడ్లో. అంతే ఫ్రెండ్స్, అది కనిపించేది ఎయిర్పోర్ట్ అక్కడ ఆ డిస్టెన్స్లో. అప్పుడు ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం రూటర్ స్కూటింగ్ బైక్ ఉంది. మనం పేమెంట్ చేసి ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది అన్నట్టు ఇది. ఇట్లా ఉంటుంది. ఒక్కొక్క బే బాబా బాంపా బాంపా చూడ షిప్ వెళ్తుంది అన్నట్టు ఒకటి సైడ్లో అక్కడ గ్రీన్ లైట్ది. లాస్ట్ అయినా ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చాలా అంటే చాలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి. అండ్ అన్నట్టు ఇలా ఉంటుంది. కానీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇసుంటి ప్లేస్లోకి. స్విమ్మింగ్ వచ్చేవారంటే ఏం కాదు, కానీ స్విమ్మింగ్ రాని వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా ఉంటుంది చూడండి. అది ఇది వచ్చేసి corniche అన్నట్టు. corniche చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ. ప్రజెంట్ అయితే చూడొచ్చు. లైట్గా జూమ్ చేసి చూపిస్తాను. స్టేడియం.